హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము చిక్కుడుగాయ, మెంతాకు, ఆలుగడ్డ కలిపి కర్రీ చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఆ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. చిక్కుడుగాయ, మెంతాకు, టమాటో, వెల్లుల్లి, ఆలుగడ్డ, ఉల్లిపాయ. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అందులోనే ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అందులోనే జీలకర్ర, వెల్లుల్లి వేసుకున్నాను. చూడండి, వెల్లుల్లి కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాము. అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై కానిద్దాము, పచ్చివాసన పోయేదాకా. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అందులో మనము ఆలుగడ్డ, నేనైతే పైన తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. చూడండి, ఒక 2 ఆలుగడ్డలు అయితే వేసుకున్నాను నేనైతే. ఫ్రై అవుతున్నాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం అందులో చిక్కుడుకాయ, చూడండి, చిక్కుడుకాయని కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. అయితే ఒక కాల్ కేజీ, అదే 250 గ్రాములు చిక్కుడుకాయ అయితే తీసుకున్నాను. చూడండి, ఆలుగడ్డ చిక్కుడుకాయ కలుపుకున్నాను. కలిపేసుకున్నాం కదా, మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. అందులోనే చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాము. ముందే మనం సాల్ట్ వేస్తే ఈ ఆలుగడ్డ అనేటివి ఉడకదనేసి నేను లేటుగా వేసాను. అందులోనే ఒక కప్పు టమాటా ముక్కలు ఇప్పుడు కలుపుకుందాము. ఉల్లిపాయలో వచ్చే నీరు, మనము సాల్ట్ వేసాం కదా, అందులోన బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మంచి కలర్ఫుల్ కనిపిస్తున్నాయి. గ్రీన్గా, రెడ్ ఆలుగడ్డలు బాగా కలర్ఫుల్ అయితే ఉంది కర్రీ అయితే. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల తొందరగా అనేది ఉడుకుతాయి. ఇప్పుడు మనము అందులో రుచికి తగినంత కారం, అందులోనే ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు. చూడండి, మెంతాకు నేనైతే ఇడిపించేసుకున్నాను, బాగా నీట్గా కడుక్కున్నాను, కట్ చేసుకున్నాను, చిన్న చిన్నగా వేసేస్తున్నాను అందులో. మెంతాకు చిక్కుడుకాయ ఆలుగడ్డ టేస్ట్ బాగుంటుంది కర్రీ అయితే. దోశలేకైనా చపాతీ లేకైనా కానీ చాలా బాగుంటుంది. చూడండి, కలిపేసుకుందాం. ఇప్పుడు మెంతాకు మనకు వేసినప్పుడు చాలా అనిపిస్తుంది, ఉడకంగా ఉడకంగా తక్కువగా అనిపిస్తుంది ఏ ఆకుకూర అయినా సరే కానీ. చూడండి, కలుపుకున్నాం కదా. 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఈ మూత పెట్టడం వల్ల తొందరగా అనేది అవుతుంది. పర్ఫెక్ట్గా అన్నీ వేస్తాం కదా మనం, కూరగాయలు అన్నీ బాగా ఉడుకుతాయి. చూడండి, ఇప్పుడు మెంతాకు ఆలుగడ్డ టమాటా వేసాం కదా, చాలా బాగా చిక్కుడుకాయ ఉడికిపోయినాయి. ఇంతవరకు మనమైతే నీళ్ళే వేయలేదు అందులో. బాగా మెత్తగా ఉడికినాక నీళ్ళు వేసుకుందాం అనేసి ఇప్పుడు మనం చూడండి ఒక అర గ్లాసు నీళ్ళు అయితే వేసుకుందాము. ఈ నీళ్ళు వేయడం వల్ల కూర అనేది బాగుంటుంది. చపాతీలేకి దోశలేకి అద్దుకోవడానికి బాగుంటుంది అన్నమాట మనకు. మరీ ఫ్రైగా ఉంటే తినడానికి రాదనేసి నీళ్ళు వేసినాక 2 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం అందులో నేనైతే పల్లీలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను. చూడండి, ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మంచి టేస్ట్, చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది కర్రీ అయితే. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా పల్లీ పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి. చూడండి, బాగా కలుపుకుందాము. ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. పల్లీలు మనం వేయించుకొని వేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం ఒకసారి కలిపేసుకుందాం కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. చూడండి, మరి పలసగా కాకుండా గట్టిగా కాకుండా చాలా బాగా వచ్చింది.
కర్రీ అయితే అయిపోయింది, చాలా బాగుంది. పల్లీల పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, చిక్కుడుకాయ మెంతాకు ఆలుగడ్డ టమోటా కర్రీ దోశలేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది, రైస్ లేకైనా. అలాగే చిక్కుడుకాయ మెంతాకు ఆలుగడ్డ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.